హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను ఎగ్గు కర్రీ ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను, నాన్ స్టిక్ కడాయి. దానికి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక కొంచెము జీలకర్ర వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదు జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మూడు చీలికలు చేసి పెట్టుకున్నానండి, అవి వేసేసుకున్నాను కట్ చేసుకునేటివి. అవి ఏగు వేగేటప్పుడు ఎగురుతాయని ఇట్లా మూత పెట్టేసుకున్నానండి. అవి అయిపోయిన తర్వాత కొంచెం వేగేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్, కరివేపాకు వేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే మూడు గుడ్లు కాబట్టి వేసుకుంటాను, ఇది మూడు ఎగ్స్ వేసుకుంటున్నాను కాబట్టి ఆనియన్ పెద్ద ఆనియన్ ఒకటి వేసుకున్నానండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఇది బాగా ఏగనిద్దామండి ఆనియన్స్ని. ఈ విధంగా కలుపుకుంటూ ఏగనిద్దాము. కొంచెం సాల్ట్ వేసి ఏగనిస్తే తొందరగా ఏగుతుందండి. ఇట్లా మూత పెట్టుకొని వేయించుకుంటే తొందరగా ఏగుతుంది. ఒకసారి మళ్ళీ అంతా కలిపేసుకుందామండి. ఆనియన్స్ కలర్ కూడా చేంజ్ అయినాయి కదా, గోధుమ కలర్ లెక్క వచ్చాయి కాబట్టి. మళ్ళీ ఇప్పుడు టమోటా ఒకటే ఒక టమోటా పండు వేసుకున్నానండి. దీనికి టమోటాలు ఎక్కువ అవసరం లేదు. ఈ కూడా టమోటాలు కూడా బాగా మగ్గనిద్దాము. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం బాగా. టమోటా కూడా బాగా మగ్గితే బాగుంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మనకు సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను నేను ఇప్పుడు కూరకు. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చండి. టమోటాలేకి వేగేటప్పుడు కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకుంటే తొందరగా ఏగుతుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని వేయించుకున్నానండి. చూడండి, మూత తీసి చూస్తుంటే బాగా ఏగిపోయింది టమోటా కూడా. ఇప్పుడు హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకునేసి ఇదంతా బాగా ఏగనిద్దామండి. పచ్చివాసన పోయేంత వరకు ఏగనిచ్చేయాలి. ఇది అడుగు అంటుతుందని కొంచెం నీళ్ళు వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ కలుపుకునేసి బాగా ఉడకనిద్దాం మసాలాని. మసాలాని బాగా ఉడకనిద్దాము. ఈ విధంగా బాగా ఉడకనిచ్చి తర్వాత ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను అండి. కర్రీ కొంచెమే కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకొని బాగా ఎగనిద్దాం మసాలాని. ఈ విధంగా బాగా ఎగనిద్దాము. ఈ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం నీళ్ళు వేసుకొని కూడా ఉడకనిద్దామండి. ఇట్లా కొంచెం నీళ్ళు వేసేసుకొని కలుపుకుందాం. మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఏగనివ్వాలి. ఈ విధంగా ఉడకనిచ్చిన తర్వాత బాగా ఎగ్స్ వేసేసుకుందామండి ఉడికేటప్పుడే. చూడండి, ఇవన్నీ వేసేసేసుకొని ఎగ్స్ బాగా కలుపుకొనేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. అంతా ఎగ్స్కి అంతా మసాలా పట్టేటట్లు బాగా కలుపుకుందాము.
మూత పెట్టేసుకొని ఉడకనిద్దామండి. బాగా సిమ్లోనే ఉడకాలి ఇది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, ఆయిల్ తెలుతుంది కదా, ఈ విధంగా వేగిపోయింది. తర్వాత కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని కొంచెం బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఉడక ఉడకనిద్దామండి. కొత్తిమీర అంతా కూడా కొంచెం వేగితే బాగుంటుందని ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ఒకసారి అట్లా ఉడకనిద్దామండి. రెడీ అయిపోయిందండి. తీసి సర్వింగ్ బౌల్లోకి రెడీ చేసేసుకున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.